ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరూ ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నానండి. ఈరోజు ఈ వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, లక్షల్లో ఒక్కరికి మాత్రమే దక్కేటువంటి అదృష్టాన్ని నువ్వు దక్కించుకోబోతున్నావు. తప్పకుండా ఈ సాయిపై పూర్తి విశ్వాసం నమ్మకం ఉంచి నేను చెప్పినటువంటి సందేశాన్ని ఆలకించు అని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. బాబాగారి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీకు ఎలాంటి సమస్యలు కష్టాలున్నా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా పేర్లు చదివి ప్రేరిత చేయిస్తాను. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని ప్రయోజనం పొందక చాలా బాధపడుతూ ఉంటారు కదండి. కానీ ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా శాశ్వత పరిష్కారం లభించిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకి జ్యోతిష్యం చెప్తారండి. కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. గురువుగారి నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two. భార్యాభర్తల మధ్య సమస్యలున్నా, నరదిష్టి ఉన్నా, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణాలు, ధనం నిలకడలేకపోవడం, పెళ్లి కుదరకపోవడం, ఉద్యోగం రాకపోవడం, అనుకున్న పనులు పూర్తి కాకపోవడం, మనశ్శాంతి లేకపోవడం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే మీరు గురువుగారికి తప్పకుండా ఫోన్ చేయండి. సమస్యలన్నీ చెప్పుకోండి. అలా చెప్పుకుంటే మీకు సమస్యలకు తగినటువంటి పరిష్కారం పూజలు కానీ కొన్ని పరిహారాల రూపంలో కానీ చాలా చక్కగా మనకు చెప్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచి జరిగింది. మీకు సమస్యలు ఉంటేనే తప్పకుండా మీరు కాల్ చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? లక్షల్లో ఒక్కరికి మాత్రమే దక్కేటువంటి అదృష్టాన్ని నువ్వు పొందబోతున్నావు. ఈ సాయిపై పూర్తి నమ్మకం ఉంది కదా. నువ్వు అతిగా ఆలోచిస్తూ ఎప్పుడు కూడా ఉండొద్దు. అతి నమ్మకాన్ని కానీ అతి విశ్వాసాన్ని కానీ ఎప్పుడు కూడా ఎవరిపై పెట్టుకోవద్దు. కేవలం నువ్వు నమ్మినటువంటి ఈ బాబాపై కానీ నువ్వు ఇష్టపడుతున్నటువంటి నీ ఇష్ట దైవం పైన కానీ మాత్రమే నమ్మకాన్ని పెట్టుకో. అలా కాకుండా ఎప్పుడు కూడా నువ్వు వేరే వారిపై కానీ ఇతరులపై కానీ నువ్వు ఎంతో నమ్మినటువంటి నీ బంధంపై కానీ అతి విశ్వాసం అతి నమ్మకం ఎప్పుడు కూడా పెట్టుకుంటే నువ్వు చాలా మోసపోయేటువంటి ప్రమాదం ఉంది. ఇలా అందరికీ చెప్పడం లేదు, కొందరిలో మాత్రమే ఇలాంటి మంది ఉంటారని చెప్తున్నాను. ఇలాంటి వాళ్ళలో బ్రతుకుతున్నటువంటి వారికే తెలుస్తుంది అసలైన బాధ అనేది కదా. ఈ బాబా ఏది చెప్పినా అంతా మీ మంచి కొరకే చెప్తాడని మీరు అర్థం చేసుకుంటే చాలు.
నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు కదూ, అయితే తప్పకుండా ఈరోజు నీకు ఒక నిజం చెప్తాను, నువ్వు వినే తీరాలి. ఇక ఆలస్యం చేయకుండా నేను చెప్పేటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకిస్తావు కదూ. మీరు దేని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారో ఇవన్నీ కూడా నేను మీకు తప్పకుండా ఈ సందేశం రూపంలో తెలియజేయడం జరుగుతుంది. మరి ఎప్పుడైనా కానీ మీరు ఎవరినైతే అతిగా ఆలోచిస్తూ, ఎవరినైతే అతిగా నమ్ముతూ, గుడ్డిగా నమ్ముతూ మోసపోతున్నారో అలాంటి వారే మీ కాళ్ళ దగ్గరకు వచ్చి మీకు తప్పకుండా క్షమించమని వేడుకుంటారు. కొన్ని రోజులుగా నీకు అతిగా ఆలోచిస్తూ ఉంటున్నావు కదా, కాబట్టి ఇలా నువ్వు ఆలోచిస్తూ ఉండడం వల్ల ఏదైనా కానీ జరిగేది ఏదైనా కానీ జరగకుండా ఆగిపోకుండా ఉంటుందా చెప్పు? లేదు కదా. కేవలం ఒంటరిగా మాత్రమే ఇది వినాలి. ఎందుకంటే నీ ఆలోచనలన్నీ కూడా ఈరోజు నేను బయట పెట్టబోతున్నాను. అలాగే వీటిని నువ్వు మార్చుకోవాలి. కాబట్టి నువ్వు మాత్రమే ఒంటరిగా ఈరోజు ఈ సందేశాన్ని తప్పకుండా విను. అలాగే అసలు నువ్వు రహస్యంగా ఎందుకు వినాలో కూడా చెప్తాను. బాబాగారి మాటలు ఎప్పుడు కూడా ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటో నువ్వు తెలుసుకున్న తర్వాత నిజంగా ఆశ్చర్యపోతావు. ఎందుకంటే ఈరోజు నా మాటల ద్వారా, ఈ సందేశం ద్వారా వింటున్నావు అంటే నిజంగా నీ ఆలోచనలన్నీ కాసేపు పక్కన పెట్టు. అసలు నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పే మాటలను జాగ్రత్తగా వింటే నీ జీవితానికి సంబంధించినటువంటి విషయాలు ఎన్నో ఇక్కడ దాగి ఉన్నాయి. మరి ఆలోచించకుండా కాసేపు మనసుని ప్రశాంతంగా ఉంచుకొని బాబాను మనసు నిండా నువ్వు నింపుకొని ఈరోజు ఈ సందేశం అయితే నీ ముందుకు తీసుకొని వచ్చాను. నువ్వేమీ ఎప్పుడు కూడా ఎక్కువ కోరికలేమీ కోరడం లేదు. కేవలం నీ మనసులో మెదిలేటువంటి ప్రశ్నలు, అలాగే నీలో ఎప్పుడు కూడా అంటే చేయమని ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా నేను ఈరోజు వ్యక్తపరచబోతున్నాను. అతిగా ఆలోచించేటువంటి ఆ ఊహలన్నీ కూడా కాసేపు పక్కన పెట్టు. ఎందుకో తెలుసా? నువ్వు ఎవరి గురించి అయితే అతిగా ఆలోచిస్తూ ఉన్నావో వారు నీ గురించి అసలు పట్టించుకోవడం లేదు. వాళ్ళు నీ బంధమైనా, నీ పిల్లలైనా, లేదంటే ఇంకా ఎవరైనా కావచ్చు. నువ్వు ఎవరి గురించి అయితే అతిగా ఆలోచిస్తూ ఎక్కువ ఆశలు పెట్టుకున్నావో వారే నిన్ను నిలువెత్తు మోసం చేశారు. ఎన్నో నువ్వు అనుభవించావు. ప్రతి ఒక్కటి కూడా నువ్వు లేకపోతే ఈ లోకమే లేదని చెప్పి నిన్ను మభ్యపెట్టారు. కానీ నువ్వు మాత్రం బంధాలకు, ప్రేమలకు, అలాగే మనిషికి విలువైనటువంటి గౌరవాన్ని, ప్రేమను నిస్వార్థమైనటువంటి హృదయంతో ప్రతి ఒక్కరిని కూడా దగ్గరకు తీశావు. అందరిలో కూడా భగవంతుడు ఉన్నాడని చెప్పి మనస్ఫూర్తిగా నమ్మావు. నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తిస్తూ వచ్చావు. చివరికి మాత్రం అందరితో కూడా నువ్వు ఓడిపోయి ఇదిగో ఇలా ఒంటరిగా ఎవరికి చెప్పకుండా ఒక్కదానివే నీలో నువ్వే కుమిలిపోతూ ఏడ్చుకుంటూ ఉంటున్నావు. ఇలా గడిచిపోయినటువంటి గతం గురించి కావచ్చు, జరగబోయేటువంటి భవిష్యత్తు గురించి కావచ్చు, ఇదా ఒకదాని తర్వాత ఒకటి ఎక్కువగా ఊహించుకుంటూ నిన్ను నువ్వే తిట్టుకుంటూ ఎవరిని ఏమనలేక బాధపడుతూ భగవంతుని నిందిస్తూ కూర్చున్నావు. నువ్వు చేయవలసినటువంటి పనులన్నీ కూడా చేసి భగవంతుడిని నిందిస్తే అసలు ఏమైనా అర్థం పర్థం ఉంటుందా చెప్పు? ఏదైనా కానీ నీకు ఏదైనా ఒక తప్పు పని చేసేటప్పుడు భగవంతుడు ఎన్నో రకాల సూచనలు ఎవరి ద్వారా అయినా సరే నీకు ఇప్పిస్తాడు అంటే ఒక మనిషి ద్వారా కావచ్చు, లేదంటే నీ అంతరాత్మ ద్వారానే నీ పని నువ్వు చేయొద్దు అని చెప్పి ఎన్నోసార్లు నీ మనసు ద్వారా నీకు తెలియపరుస్తాడు. కానీ అప్పుడు మాత్రం నువ్వు ఏది మంచి ఏది చెడు అనేవి అర్థం చేసుకోకుండా ప్రతి ఒక్కటి కూడా నీ మనసుకు నచ్చింది నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోయి ఈరోజు చేసేది ఏమంటే లేక మిమ్మల్ని మోసం చేసినటువంటి మనుషులను, మిమ్మల్ని పట్టించుకున్నటువంటి మనుషులకు ఒకటే పనిగా గుర్తుకు చేసుకుంటూ అలా వెన్ని వెక్కి వెక్కి ఏడుస్తూ అతి ఆలోచనలు చేస్తూ ఉండడం వలన కేవలం నీకు మాత్రమే బాధ కాదు, నీ ఆరోగ్యానికి కూడా పెద్ద దెబ్బ తీసేలాగా ముందు ముందు రోజుల్లో నిన్ను ఇంకా బాధ పెడుతుంది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ఒకసారి అర్థం చేసుకొని నీ ఆలోచనలన్నీ కూడా కట్టిపెట్టు. అలాగే భవిష్యత్తుతో భవిష్యత్తులో నువ్వు ఏం చేయాలని లక్ష్య లక్ష్యాలు చాలా నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. జరిగిపోయిన వాటి గురించి, నువ్వు బాధ పెట్టిన వాటి గురించి ఇవేమీ కూడా ఆలోచించొద్దు. కాలం అందరికీ తప్పకుండా సమాధానం చెప్తుంది. నీవు చేసేటువంటి పనికి సరైనటువంటి గుర్తింపు రావడం లేదనో, లేదంటే నిన్ను అలాగే నీ పని తీరును మెచ్చుకొని ఎవరు నీకు గుర్తింపు ఇవ్వడం లేదనో బాధపడొద్దు. నీవు ఏ విధంగా అయితే నీ పనిలో కష్టపడుతూ ఉన్నావో ఆ కష్టాన్ని భగవంతుడు చూస్తున్నాడు. కాబట్టి ఈ విధంగా అంటే నీ మనసులో ఉన్నటువంటి బాధంతా ఆలోచనలన్నీ కూడా నీ పనితీరుపై పెట్టి మంచి మంచి ఆలోచనలతో నువ్వు జీవితంలో ఉన్నత స్థితికి ఉన్నత శిఖరాలకు ఎదిగినప్పుడు ఎవరికి కూడా నువ్వు సమాధానం చెప్పవలసినటువంటి అవసరం లేదు. అలాగే ఈ సమాజంలో నిన్ను ఎవరైతే వద్దు అని చెప్పి దూరం పెట్టారో అది బంధువర్గమైనా కావచ్చు, లేదా నీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, నీ పిల్లలు కావచ్చు, ఇలా ఎవరికైనా కానీ నువ్వేంటో ఏమిటో తప్పకుండా అర్థమవుతుంది. నువ్వు దేనికోసం ఇదంతా చేస్తున్నావో, నిద్రాహారాలు మానివేసి నిద్ర లేచిన దగ్గర నుంచి నువ్వు చేస్తున్నటువంటి పని, అలాగే నీ కష్టం, ఇదంతా కూడా ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా నిన్ను గుర్తిస్తారు. నిన్ను ఎవరైతే మోసం చేసి ఎవరైతే సంతోషాన్ని అనుభవిస్తూ ఉన్నారో వారు కూడా వారి తప్పును తెలుసుకొని చివరికి నీ దగ్గరకు వచ్చి క్షమాపణలు వేడుకుంటారు. కాబట్టి ఇవన్నీ కూడా జరగాలంటే ముందు నువ్వు చాలా కష్టపడాలి, గతాన్ని మర్చిపోవాలి. అలాగే నీకు జరిగినటువంటి అవమానాలు, అలాగే నీకు ఉన్నటువంటి అంటే ఏదైనా నీ దగ్గర లేదు అని చెప్పి బాధపడుతూ ఉన్నావు, అది ధైర్యం కావచ్చు, పట్టుదల కావచ్చు, ఇవన్నీ కూడా ఏదైతే నువ్వు లేదని చెప్పి అనుకుంటూ ఉన్నావో అవి నీలోనే దాగున్నాయని తెలుసుకో. పట్టుదల, ధైర్యం ఇవన్నీ కూడా నీలో నిండుగా ఉన్నాయి. కానీ నువ్వే వాటిని పక్కన పెట్టావు. సమయానుకూలం పాటించు. అంటే ఓర్పుతో మంచి రోజులు నీకోసం ఎదురు చూస్తూ నీ పనిని నువ్వు సక్రమంగా కొనసాగిస్తూ వెళ్ళు. రాబోయే రోజుల్లో నీ జీవితం చాలా సంతోషంగా ఉండేలాగా చేస్తాను. సంతోషంగా ఉండేలా చేయడమే కాదు, ప్రతి ఒక్కరికి కూడా నీ జీవితం ఒక ఆదర్శంలా మారేలా చేస్తాను. నీ నుండి నలుగురు అర్థం చేసుకునే విధంగా నీ జీవితాన్ని నలుగురికి అర్థమయ్యేలాగా చేస్తాను. అందరూ కూడా ఎవరైతే నిన్ను దూరం పెట్టారో, ఎవరైతే నీకు సరైనటువంటి గౌరవం ఇవ్వడం లేదో వాళ్ళే నీ దగ్గరకు వచ్చి నీ దగ్గరే తగినటువంటి విషయాలను బోలెడు తెలుసుకుంటారు. అలాగే నీ దగ్గరకు వచ్చి నీ పనితీరుపై నీకు వచ్చేటువంటి ఆర్థిక లాభాలు కావచ్చు, ఇంకా ఇతరత్ర నీవు పొందేటువంటి పేరు ప్రతిష్టలు కావచ్చు, ఇవన్నీ కూడా నిజంగా వీరికి రావడం ఏమిటి? అది ఎవరైతే నిన్ను బాధ పెట్టారో వారే ముక్కున వేలేసుకునేలాగా నీ జీవితం ఉన్నతమైనటువంటి జీవితంగా మెరుగుపరుస్తాను. అలాగే కష్టకాలంలో నీకు ఎవరైతే ఉన్నారో వారిని మాత్రం జీవితాంతం గుర్తుపెట్టుకో. ఎందుకంటే మనం ఎవరినైతే అంటే ఎవరిపైనైతే అశ్రద్ధ చూపుతూ ఉంటామో వారే మనపై నిండుగా ప్రేమను చూపిస్తారు. ఇది ఇలా చేసుకోవడం ముందు ముందు రోజుల్లో అంటే మనకంటూ మంచి మనుషులంటూ ఎవరు మిగలకుండా ఉంటారు. కాబట్టి అలాంటి వారిని నెగ్లెక్ట్ చేయవద్దు. అలాంటి వారి సలహాలను కానీ లేదంటే వారి ప్రోత్సాహం కానీ తప్పకుండా తీసుకో. వారితో చాలా మమేకంగా ఉండు, వారితో సంప్రదిస్తూ ఉండు, వారితో చర్చలు జరుపుతూ ఉండు, సక్రమంగా వారితో నడుచుకుంటూ ఉండు. నీకు జరగవలసినటువంటి అవసరమైనటువంటి విషయాలను వారితో పంచుకుంటూ ఉండు. ఆ తర్వాత నువ్వు చేయవలసినటువంటి పనిపై దృష్టిని పెట్టు. ముందు ముందు రోజుల్లో అన్నీ కూడా నీకు విజయాలే రాబోతున్నాయని చెప్తున్నాను కదా. ఇక నీకు దిగులు పడనవసరం లేదు. ఇప్పటికైనా బాబా ఎందుకు ఇలా చెప్తున్నాడో, ఎందుకు ఇలా చేస్తున్నాడో అర్థం చేసుకో. ఇక నిన్ను అతిగా ఆలోచించకని ఎందుకు చెప్పానంటే నీ మనసుకు తాకినటువంటి గాయాలు ఎన్నో ఉన్నాయని నాకు తెలుసు. కాకపోతే దానిని నువ్వు ఎప్పుడు కూడా చెప్పుకుంటూ వెల్లడి అంటే వెల్లడి చేయకుండా చాలా గోప్యంగా ఉంచుకుంటున్నావు. ఒకవేళ చెప్తే ఏదైనా ఏమైనా అనుకుంటారేమోనని బాధ, లేదంటే తప్పు నీ వల్ల జరిగిందని ఎదుటి వాళ్ళు నిన్నేమైనా ప్రశ్నిస్తారేమోనని దీని గురించి కూడా నువ్వు బాధపడుతున్నావు. నీవేమీ అన్యాయం చేయలేదు, అలాగే ఎవరిని కూడా మోసం చేయలేదు, ఎవరిని కూడా కించపరచలేదు. నీ యొక్క కాళ్ళపైనే నువ్వు నిలబడ్డావు. కాకపోతే నీకున్నటువంటి అతి మంచితనం వలన చాలా వరకు నువ్వు మోసపోయావు. చాలామంది దగ్గర నువ్వు పేరును పోగొట్టుకున్నావు. ఇలా నిన్ను మోసం చేసే వారికి కూడా నువ్వు తేలిగ్గా నీ గురించి, నీ బలం, నీ బలహీనతలు ఇవన్నీ కూడా వారితో చెప్పుకోవడం వల్ల వారు నిన్ను చీట్ చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా నీ మనసును కొంచెం నొప్పించాయి, బాధకు గురి చేసేలా చేస్తున్నాయి. వీటిని పదే పదే తలుచుకొని నేను ఎందుకు ఇలా చేశాను, ఇలా చేయకపోతే బాగుండు కదా, ప్రతి క్షణం కూడా నువ్వు నువ్వే ప్రశ్నించుకుంటూ ఒంటరిగా కూర్చొని ప్రతి క్షణం ఏడుస్తూ ఉంటున్నావు. ఇక నుండి జరిగినదంతా కూడా మర్చిపో. లేచి ముందు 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 రోజులో చేయవలసినటువంటి పనులు ఏమిటో ఒకసారి శ్రద్ధ పెట్టు. తర్వాత ఒక ప్రణాళిక వేసుకో. అంటే నిర్దిష్టమైనటువంటి సమయంలో ఈ పనిని పూర్తి చేయాలి, ఇప్పుడు ఇది చెయ్యాలి అని చెప్పి ఒక ప్రణాళిక వేసుకొని దాన్ని అమలు చేసేందుకు సిద్ధంగా ఉండు. తర్వాత నువ్వు చేయవలసినటువంటి పనులన్నీ కూడా నువ్వు చేసిన తర్వాత దాన్ని సక్సెస్ అయ్యే విధంగా మంచి జీవితాన్ని అందించే దిశగా నేను నీకు తప్పకుండా సహాయం అందిస్తాను. ఇక అలాగే ఎవరైతే నిన్ను మోసం చేశారో, ఎవరైతే నిన్ను దూరం పెట్టారో వారందరి గురించి కూడా నువ్వు ఎంతలో ఉండాలో అంతలే ఉండు. అంతకంటే మేలు అంటే వాళ్ళతో అలాగే ముందు ముందు రోజుల్లో మన గురించి ఏవి చెప్పకుండా గోప్యంగా ఉంచడం నేర్చుకో. ఇంకా నీకు ఉబలాటం అనేది తప్ప వారి గురించి ఏ విషయాలను కూడా చెప్పరు. అలాంటప్పుడు నీకు సంబంధించినటువంటి విషయాలు మాత్రం నువ్వు వాళ్ళతో ఎందుకు చెప్పుకోవాలో చెప్పు. చెప్పుకొని నీ బలం, బలహీనత అన్నీ కూడా వారితో వ్యక్తం చేశాక వారు నిన్ను ఏదైనా బెదిరించి మాట్లాడడం వల్ల వాళ్ళు నీకన్నా కూడా ఎక్కువగా అంటే నిన్నే బాధించే దిశగా ఉన్నారు. కాబట్టి అలాంటి వారిని అసలు పట్టించుకోవద్దు. వారికి కూడా తప్పకుండా బుద్ధి వస్తుంది. కాలం అనేది అందరికీ కూడా బుద్ధి చెప్తుంది. ఇక ఈరోజు నువ్వు ఈ విధంగా బాధపడడానికి కారణం ఏమిటో, నువ్వు దేనికైతే బాధపడుతున్నావో ఈ విషయాలన్నీ కూడా తెలియచేశాను కదా. అయితే ముందు ముందు రోజుల్లో నీ జీవితం ఎలా ఉంటుందో కూడా నీకు చెప్తున్నాను విను. నీ జీవితం చాలా అంద ఆనందంగా అందంగా ఉండబోతుంది. ఎన్ని బాధలైనా పడ్డావో ఆ బాధలన్నిటికీ కూడా నేను నీకు మంచి జీవితాన్ని నేను ఇవ్వడం ఏమిటి? నీ తలరాతలో నీకు నువ్వే కొని తెచ్చుకున్నావు. మంచి కర్మలు చేస్తే మంచి, చెడు కర్మలు చేస్తే చెడు కర్మలు, మంచి కర్మలు చేస్తే మంచి కర్మలు, ఇలా కొని తెచ్చుకొని అవుతావు. కాబట్టి నువ్వు నీ గురించి తెలిసి కూడా బాధ పెట్టలేదు, ఎవరిని కూడా దూషించలేదు. కాబట్టి అలాంటప్పుడు నీకు మాత్రం దేనికి చెప్పు అంత బాధ, దేనికంత భయపడుతున్నావు? ఇక నువ్వు దేని గురించి కూడా అనవసరంగా భయపడకుండా భగవంతుడిని నమ్ముకొని భగవంతుడి పాదాలు పట్టుకొని ఆనందంగా నీ జీవితాన్ని సంతోషంగా కొనసాగించు. లక్షల్లో ఒక్కరికి దక్కేటువంటి రాజయోగాన్ని నేను నేను నీకు తప్పకుండా అందివ్వబోతున్నాను. మరి ఈ సాయిపై పూర్తి విశ్వాసం నమ్మకం ఉంచుకొని ఇప్పటి నుంచైనా నువ్వు జాగ్రత్తగా ఉంటావు కదూ. కేవలం నీకు మాత్రమే ఆ సంతోషాన్ని నేను ఇవ్వబోతున్నానని చెప్పడం లేదు. నన్ను నమ్ముకున్నటువంటి నా ప్రతి భక్తుడు భక్తురాలను నేను ఎప్పుడు కూడా కష్టాల్లో బాధలో ఉంటే కనుక వారిని ఎప్పుడు కూడా నా చేయి విడిచిపెట్టలేదు. అలా వారిని ఎప్పుడు కూడా నేను విడిచి ఒంటరిగా చేసింది లేదు. అందరినీ కూడా సమభావంతో అందరూ కూడా సమానంగా నా భక్తులు ఎవరైతే ఉన్నారో నా ఆశీర్వాదాలను సమానంగా వారు పంచుకుంటారు. అలాగే కుల మత పేద ధనిక ఇలాంటివి నాకు ఏదీ ఉండదు. అందరూ సమానమే, అందరూ నా బిడ్డలే అని ఎప్పుడు కూడా వారికి నేను ఒక తండ్రిలాగా నేను వారికి ధైర్యాన్ని ఇస్తూ ఉంటాను. ఎన్నో సమస్యలు, ఎన్నెన్నో బాధలు, ఎన్నెన్నో కష్టాలు ఇన్ని అనుభవించావు కదూ. ఎవరికైనా చెప్తే చులకనైపోతానేమోనని చాలా భయపడ్డావు. ఎవరైనా నీ ఏడుపును చూస్తే ఎక్కువ అతిగా చేస్తుంది అని అనుకుంటారేమోనని లోలోపల నువ్వే కుమిలిపోయావు. ఎవరికైనా నీ బాధల గురించి చెప్తే కనుక అందరికీ ఉండే బాధలే నీకొకటే కొత్తగా వచ్చాయా అని చాలామంది అనుకుంటారేమోనని ఆ బాధలను కూడా నీతో చెప్పుకోలేకపోయావు ఒకరితో. నీలో నువ్వే కుమిలిపోతూ, నీలో నువ్వే దిగు దిగులు పడిపోతూ ఎప్పుడు కూడా ఇలా ఒంటరి జీవితాన్ని గడిపి చాలా రకాలైనటువంటి ప్రశ్నలతో నీ మనసులో గందరగోళమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నావు. ఏదైనా కానీ నీ మనసులో నువ్వు నన్ను కోరుకుంటూ ఉంటావో, బాబా నాకు ఇది జరిగితే నేను సంతోషంగా ఉంటాను, నాకు ఈ కష్టాలు తొలగిపోతేనే నేను ఆనందంగా ఉంటాను, నాకంటూ కొన్ని రోజులైనా మంచి రోజులను ఇవ్వండి, నన్ను నా కుటుంబమే అర్థం చేసుకోలేనప్పుడు నేను బ్రతికి లాభం ఏమిటి, నా అనుకున్న వారే నన్ను మోసం చేస్తుంటే నేను ఎవరి కోసం బ్రతకాలి, నేను చేస్తున్న పనికి అసలు నాకు విలువ ఇవ్వడం లేదు, కేవలం ఈ పని మాత్రమే నువ్వు చేస్తున్నావా అని నన్ను హీనంగా చూస్తున్నారు. అసలు నా శక్తి, నా బలం ఈ పనులు చేసుకుంటూ ఉండడం వలన పూర్తిగా నశించిపోయాయి. ఈ పనులు చేయడం వల్ల నాకు బాధ కాదు, ఈ పనులు చేస్తూ వీరి మాటలను పడాలా అనేటువంటి బాధ నాలో ఎక్కువైపోయి ఎప్పుడు కూడా నేను కుమిలిపోతూ ఇలా దిగులుగా ఒంటరిగా కూర్చొని కేవలం నాకంటూ ఎవరూ లేరు అనేటువంటి భావనతో నేను ఎప్పుడు కూడా ఇలా మిగిలిపోయాను. ఈరోజు నా బిడ్డలు చాలా సంతోషంగా, ఆనందంగా ఎన్నో కష్టాలను, దుఃఖాలను, సమస్యలను ఎదుర్కొని చాలా చాకచక్యమైనటువంటి తెలివితేటలతో ఎన్ని కష్టాలు వారిని పలకరించినప్పటికీ కూడా నాకు బాబా ఉన్నాడు అని పదే పదే నన్ను స్మరిస్తూ ప్రతి విషయాన్ని నాతో పంచుకుంటూ ఉన్నటువంటి నా బిడ్డలను చూస్తుంటే నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. మిమ్మల్ని చూస్తుంటే చాలా మురిసిపోవాలనిపిస్తుంది. కాబట్టి ఈరోజు మీ పరిష్కారాలకు మంచి మార్గాలను చూపించాలని, మీ కోరికలను తప్పకుండా నెరవేరుస్తానని బాబా మీకెప్పుడు కూడా ఈరోజు మాటిస్తున్నాడు. నీవైతే ఏదైతే నీ మనసులో కోరుకున్నావో నీ కోరికను అతి త్వరలోనే నెరవేరుస్తాను. నీ మనసులో ఉన్నటువంటి సంకోచనలన్నీ కూడా పక్కన పెట్టు, తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది అనేటువంటి మంచి మనసుతో ఒకసారి ఆలోచించి చూడు. అది నీకు ఎప్పుడైనా కానీ మన మనసు చెప్పిన మాటే మనం వినాలి. కొన్ని సందర్భాల్లో మన మనసు కొంచెం ఏదైనా తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నప్పుడు మనకు మనమే ఆలోచించుకోవాలి. కానీ నువ్వు ఎప్పుడైతే నీ భారమంతా కూడా ఈ బాబాపై అంటే వేసి ప్రతి విషయాన్ని కూడా నాతో పంచుకుంటూ నేను ఏదో చేస్తాను అనేటువంటి ఆశతో నీ జీవితంలో ఎన్ని కష్ట నష్టాలు సుఖాలు ఎదురైనప్పటికీ కూడా నేనున్నాను అనేటువంటి ధైర్యంతో నిలబడ్డావంటే నిజంగా నిన్ను మెచ్చుకోవాలి. అలాగే నా దారిలో నీవు ఉన్నావు కాబట్టి నీ మంచి భవిష్యత్తు నేను తప్పకుండా ప్రసాదించబోతున్నాను. నీ అంతట నువ్వు చెడు నిర్ణయాలు తీసుకొని ఉంటే ఈరోజు నీకు ఇంత గతి పట్టిండేది కాదు, అంటే ఇచ్చేవాడిని కూడా కాదు. మంచి నిర్ణయాన్ని తీసుకో, శ్రద్ధ సబూరితో, ఓపికతో, సహనంతో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉండు. దేనికో తెలుసా, నాకు బాబా ఉన్నాడు, బాబా ఈరోజు కాకపోయినా ముందు ముందు రోజులలోనైనా నాకు మంచి దారి చూపిస్తాడు అనే నమ్మకంతో నువ్వు ఎంత ధైర్యంతో అయితే ఎదురు చూసావో అంతకన్నా కూడా మంచి జీవితాన్ని ఈరోజు నీకు అప్పగించాలని నేను చెప్పి నేను నీ ముందుకు వచ్చాను. ఇక నేను నీ యొక్క ప్రవర్తన, నీ తీరుపై చాలా సంతోషంగా కూడా ఉంటున్నాను. ఎందుకంటే నీవు కనపరుస్తున్నటువంటి ప్రేమ, వాత్సల్యం, నాపై నువ్వు చూపిస్తున్నటువంటి మధురమైనటువంటి ఈ ప్రేమను నేను ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి చెప్పు? ఈ తండ్రిపై నీకు ఎంత మక్కువ? నిజం చెప్పాలంటే ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, మీరు నా తల్లిదండ్రులా అని అనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే మీ ప్రేమపూర్వకమైనటువంటి వాత్సల్యంతో నన్ను ఎప్పుడు కూడా భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. ఎన్ని సమస్యలు ఎదురైనా కూడా నన్ను మీ వాడిలా భావించి ఎల్లప్పుడూ కూడా నన్ను స్మరిస్తూ ఉంటారు. కాబట్టి మీకున్నటువంటి నమ్మకాన్ని నేను మాత్రం ఎప్పుడు కూడా ఒమ్ము చేసుకోలేను.
ఎప్పుడు కూడా మీకు ఓటమి రాదు. ఒకవేళ ఓటమి ఎదురైనా కానీ ఆ ఓటమి నీవు ఏదో ఒక గుణపాఠం నేర్చుకునేదే అయి ఉంటుంది కానీ నిన్ను కృంగదీసేదైతే కాదు. కాబట్టి ఏ భావంతో అయినా నువ్వు ఈరోజు ఈ సందేశంలో నాతో మాట్లాడాలని చెప్పి ఈ సందేశాన్ని వింటున్నావో ఆ భావాలన్నీ కూడా రుజువు చేస్తాను. ఆ భావాలన్నీ కూడా అతి త్వరలోనే నిజం చేస్తాను. అంతేకాదు, నీవు ఏర్పరచుకున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా అంటే నీ మనసులో గూడు కట్టుకొని ప్రతి ఒక్క ఆశలు కూడా నువ్వు చిగురింప చేసేలా చేస్తాను. నీ ప్రతి ప్రయత్నం కూడా నేను నెరవేర్చే బాధ్యత నేను తీసుకుంటాను. ఇక అలాగే పూర్తి బాధ్యత నిన్ను నీ కుటుంబం పట్ల అన్ని విధాలుగా నేను నీకు ఈరోజే స్వీకరిస్తున్నానని ప్రమాణం చేసి మరీ చెప్తూ ఇక సెలవు తీసుకుంటున్నాను. ఏ కష్టం వచ్చినా నేనున్నానని చెప్పి మరొక మాట చెప్పి గుర్తుపెట్టుకో. నీ ముందు ప్రత్యక్షమవుతాను. నీ కష్టాలన్నీ నువ్వు పదే పదే నాతో చెప్పుకుంటూ ఎల్లప్పుడూ నీతో ఉంటానని నేను నీకు మాట ఇచ్చి మరీ చెప్తున్నాను. సో విన్నారు కదండి, బాబాగారు ఇచ్చినటువంటి సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ని అంటే Sai Pilupu ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని ఒక చిన్న కామెంట్ రాసి తప్పకుండా మీరు ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.